శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా సింహ లైన్. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. పోసం వీరారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో అత్యధిక బహుమతి, మొదటి బహుమతి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ విభాగంలో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోసం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, ఐఆర్ఏ రియాలిటీస్ ప్రముఖ పారిశ్రామికవేత్తల వారికి స్వాగతం, సుస్వాగతం. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోసం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోసం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సింహ లైన్. కుడివైపు ఎలపటి గిత్త సింహ, దాపటి గిత్త లైన్. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి మీరు అందరినీ, అన్ని జతల వారిని మీరే ఎంకరేజ్ చేయాలి.
కింద పెట్టి చేత ఎత్తాను. అది పోద్దా దాని ఎందుకంటాం?
మౌతుందయ్యా. ఓకే.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ 2635 అడుగుల 8 అంగుళములు. 2635 అడుగుల 8 అంగుళములు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీడియో వస్తుంది చూడండి. ఎంతమంది ఉన్నారు? 350 మంది 400.
హలో హలో బాబా, దిగండి. మీకు ఒక బుద్ధి ఏదో చెప్తుంటే 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. పదే పదే చెప్తుంటే అతను ఎన్నో మైక్ సెట్ల మీద దిగండి. ఏంటది దిగమని చెప్తాం, అటు ఇటు కూడా దిగండి. ఎందుకట్లా డిస్టర్బ్ చేస్తారు కాంపిటీషన్ దత్తలు? ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా సింహ లైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు, వాటి మీద దిగాలని చెబుతున్నా, మళ్ళీ మీరు అవి పట్టుకుని ఊపుతున్నారు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. రాములమ్మ.